ముప్పై ఏడు సంవత్సరాలుగా గాజువాకలో విశిష్ట వైద్య సేవలందిస్తున్న లతా హాస్పిటల్ వారి నేతృత్వంలో doctor Rajesh neuro and trauma centre ప్రారంభించబడింది. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో న్యూరో వైద్య నిపుణులు, ఐసీయూ వెంటిలేటర్ సదుపాయం కలదు. యాక్సిడెంట్లు, బ్రెయిన్ స్ట్రోక్, ట్యూమర్లు తదితర ఎమర్జెన్సీలకు మరియు దీర్ఘకాలికమైన మెడ, నడుము నొప్పి, మూర్ఛ మొదలగు అన్ని న్యూరో సమస్యలు చూడబడును. Doctor Rajesh neuro and trauma centre, Gajuwaka.
Gajuwaka Y S R C P cadre అంతా కూడా నెక్స్ట్ గాజువాకలో ఉన్న ప్రజలందరూ కూడా ఆయన తీసుకున్న నిర్ణయానికి స్వాగతిస్తూ మరి ఇటు సంధు గారిని అభ్యర్థి అభ్యర్థిగా అందరూ కూడా ఆనందంతో సంతోషంతో మరి అందరూ కూడా స్వీకరించడం జరిగింది. కానీ దీన్ని కొంతమంది వ్యక్తులు స్వార్థపూరితంగా తప్పుడు ప్రసారం చేస్తూ ఆయనకి టికెట్ లేదని, ఆయన వెనకాల ఎవరూ లేరని, మరి ఆయన జీరో పర్సెంట్లో ఉన్నాడని మరి వాళ్ళు చిన్న చిన్న పేపర్లో డబ్బులు ఇచ్చి రాయించడం, వాట్సాప్లో మెసేజ్లు పెట్టడం, ఇది అధిష్ట వర్గాన్ని ఇటు సర్వేని కూడా కన్ఫ్యూజ్ చేస్తున్నారు, ఇటు కేడర్ను కూడా. దానికి సంబంధించే ఈ రోజున కేడర్ అంతా కూడా అయోమయంలో పడి ఉంది. వాళ్ళు ఎవరు కూడా సందు వెనకాల ప్రయాణం చెయ్యొద్దు అనే టైప్లో వాళ్ళు చెప్తున్నారు. అధిష్ట వర్గం ఏం చెప్తుంది? మన సుబ్బారెడ్డి గారు చందు సమన్వయకర్త, రేపు రా కాబోయే ఎమ్మెల్యే క్యాండిడేట్ చందు, మీరందరూ కూడా చందుతో ప్రయాణం చేయండి. నాగిరెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నారు, ఆయన ఎమ్మెల్యేగా ఇంకో నెల రెండు నెలలు ఉంటారు కనుక ఆయన శంకుస్థాపనలు అయ్యే చేయడమే. ఆయన శంకుస్థాపన కార్యక్రమాలు కానీ ఏ కార్యక్రమం చేసినా ఎమ్మెల్యే గారు పిలిస్తే ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళండి, తప్పులేదు. కానీ పార్టీ బాధ్యతలన్నీ కూడా పూర్తిగా చందుకి అప్పచెప్పడం జరిగింది. ఈ రోజుని ఉదాహరణగా చందు సమన్వయకర్త బాధ్యతలు తీసుకున్న తర్వాత ఇప్పుడుకొచ్చి ప్రభుత్వం నుండి ఏ ఒక్క కార్యక్రమం చేయాలన్నా చందుకే డైరెక్షన్ టోటల్ వస్తుంది, చందే కార్యక్రమాలు చేస్తున్నాడు. ఆ కార్యక్రమాల్లో కూడా ఎమ్మెల్యే గారితోనే సార్ ఇలా చేయమన్నారు, ఇలా చేద్దామంటే అనేసి కలుపుకొని, ఎందుకంటే గాజువాకలో వైఎస్ఆర్ వర్గం ఒకటే, వైఎస్ఆర్ పార్టీ ఒకటే అన్నట్టుగా ఇప్పటి వరకు ఒకటే కుటుంబంగా, జగన్మోహన్ రెడ్డి కుటుంబంగా మరి అందరం కూడా గాజువాకలో ప్రశాంతమైన వాతావరణంలో అందరం కూడా కుటుంబ సభ్యులుగా ఉన్నాం. అలాగే ఉండాలి అనే ఉద్దేశంతో మేమైతే చందుకి చెప్పాం. కొంతమంది రెచ్చగొడుతుంటారు, కొంతమంది ఏదో ఒకటి మనకి మనకి ఏదో చిన్న చిన్న పొరలు వచ్చేటట్టు చేస్తుంటారు. అవన్నీ నువ్వు పట్టించుకోక, ఎందుకంటే నీ అవసరం, నిన్ను కొట్టినా తిట్టినా పడు, పడ్డవాడు ఎప్పుడు చెడ్డవాడు కాదు అనేసి మేము చందుకి ఒక చక్కటి నాలుగు విషయాలు చెప్పాం. ఎమ్మెల్యే గారు సార్ ఇలాగ కార్యక్రమం చేయమంటున్నారు, చేద్దామండి అంటే చేయమన్నారా?
చేసుకోరు అయితే నిన్నుగా చేసుకోమన్నారు, చేసుకోను, నేను ఎమ్మెల్యే, నేను రాను, ఎవడానికి రావాల్సిన అవసరం లేదురా, నేనే ఇక్కడ సోల్ మోనార్క్ రారాజుని అన్నట్టు చందుని మాట్లాడితే, మరి చందు పార్టీ ఇచ్చిన ఆదేశాల్ని మరి తుంచా తప్పకుండా నిర్వర్తించవలసిన అవసరం ఉన్నప్పుడు మరి సందు కార్యక్రమం పెడితే చందు దగ్గరికి వెళ్ళి సందు వర్గం అని ఓ వర్గాన్ని క్రియేట్ చేసింది ఎవరు? ఈరోజు గాజువాకలో ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే వెనకాల ఉన్న కొంతమంది చెత్త యదవలు. ఈ రోజున ప్రతి ఒక్కరు ఆలోచన చేయండి. ఈ రోజున మనం అందరం కూడా స్వతంత్రం వచ్చిన తర్వాత స్వేచ్ఛ స్వతంత్రాలతో బ్రతుకుతున్నాం. మనం కష్టపడి సంపాదించుకుంటున్నాం, మన పిల్లలు చదివించుకుంటున్నాం, మనం ప్రయోజనాలు చేసుకుంటున్నాం, మన బ్రతుకు మనం బ్రతుకుతున్నాం. అప్పైనా ఆస్తైనా ఏదైనా మనం తప్ప ఈ పార్టీలు ప్రభుత్వాలు వచ్చి మన బాధ్యతలు ఎవరూ స్వీకరించరు. మనకు కావాల్సిందో ప్రభుత్వం వచ్చిందంటే ప్రజలకి, బడుగు బలహీన వర్గాలకి మంచి చేస్తుందో లేదనేదే చూస్తాం. ఇప్పుడు మనం ఒక కాపులు, నేనున్నాను కాపు సామాజిక వర్గం ఒక మీటింగ్, ఒక సంఘం పెడతాం. అందులో నెలకి వంద, రెండు వందలు, ఒక ఐదు వందలు, వెయ్యి అనేసి మేము మెంబర్షిప్ పెట్టి డబ్బులు కూడబెట్టి ఒక బ్యాంక్ అకౌంట్ చేస్తాం. అంటే కాపు సమాజ వర్గంలో ఎవరైనా పేదవాళ్ళు చనిపోతే, లేదా పేద పిల్లలు చదువుకోవడానికి అవకాశం లేకపోతే బుక్స్ కొనివ్వడమో, వాళ్ళకి బట్టలు కొనివ్వడమో, అంటే లేనివాడికి సేవ చెయ్యాలనేదే కదా ఈ సంఘం తాలూకా ఉద్దేశం. అలాగే ఈ సమాజాన్ని మనం సృష్టించుకున్న సమాజంలో ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి పెట్టుకొని ఒక ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్న తర్వాత అందరికీ సమానంగా సంక్షేమ పథకాలు పంచలేదు, నాకేటి వచ్చింది నాకేటి ఇచ్చారు కాదు.